Hi, hello, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం బన్నీ గారికి ఏదో ఒక దోషం పట్టినట్టు, లేకపోతే ఒక శాపం వెంటాడుతున్నట్టు ఆయన ఇప్పుడు ప్రజెంట్ ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్సే కారణం అన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకు అంటే అసలు చనిపోయిన పర్సన్కి ఆయనే ఉదార హృదయంతో ఇరవై ఐదు లక్షలు ఇచ్చిన తర్వాత టీం నుంచి ఏం సపోర్ట్ కావాలన్నా చేస్తామన్న తర్వాత కూడా పోలీసులు జైల్లో పెట్టడం, ఒకంత ఇబ్బంది పెట్టి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సంధ్యా థియేటర్ వైపు నుంచి పోలీసులు ఆ కోణం నుంచి మళ్ళీ అల్లు అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేయటం చూస్తుంటే నిజంగానే ఏదో మునిశాపం అన్నట్టుగా కూడా అల్లు అర్జున్ గారిని వెంటాడుతుందా అంటే ఎస్ అనే చెప్పుకోవాలి. సో అయితే అసలు ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ కాంట్రవర్సీ టాపిక్ ఏంటి అని మనతో సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో అల్లు అర్జున్ గారికి ఏమైనా శాపమా సార్, లేకపోతే ఏంటి? Because ఆయన ఎంత ఉదార హృదయంతో ఆయనే ముందుకొచ్చి హెల్ప్ చేస్తున్నా ఆయన కావాలని ఏ యాంగిల్లో టార్గెట్ చేయాలో ఆ పక్క నుంచి అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేస్తూనే ఉన్నారు. అసలు అవసరం లేదు అన్న కొన్ని వాదనలు ఉన్నాయి, అసలు అవసరమా అన్న వాదనలు కూడా ఉన్నాయి. ఆయన పోలీస్ స్టేషన్లో పెట్టారు, తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ సంధ్యా థియేటర్ వైపు నుంచి మళ్ళీ అల్లు అర్జున్ గారే వస్తున్నారు.
అటువైపు నుంచి నరుక్కొస్తున్నారు.
ఎస్, అసలు ఏంటండి ఇప్పుడు?
మీరు బాగానే చెప్పారు ముని శాపమా అన్నట్టుగా, కానీ నాకు మాత్రం ఇది వరంలా అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న మొన్న ఎక్కడో న్యూస్ చూశాను, వైరల్ అవుతున్న అంశం కూడా, బన్నీ గారు అరెస్ట్ అయిన తరువాతే కలెక్షన్స్ పెరిగాయండి.
ఎస్, పద్నాలుగు వందల ఏడు కోట్లు. ఎస్ ఎస్
ఎగ్జాక్ట్లీ మరి కదా, మళ్ళీటప్పుడు అది వరమే అవుతుంది కానీ శాపం ఎందుకు అవుతుంది? అయితే ఇక్కడ రకరకాల కోణాల్లో మనం చర్చించుకుంటే కనుక మీరు అన్నట్టు ఒక యాంగిల్లో శాపం, ఒక యాంగిల్లో దాన్ని ఏమంటారు, ఏదో వెంటాడుతున్నట్టుగా ఉంది శని, రకరకాలుగా అనిపిస్తుంది. నిన్న కూడా ఒక పెద్ద మనిషి, పేరు కూడా తెలియదు నాకు, ఆయన వీడియో చూశాను, అది ఎక్కువ మంది స్టేటస్లో కూడా పెట్టుకున్నారు. అంటే మేబీ బన్నీ గారంటే గెట్టని వాళ్ళు, లేదా బన్నీ యొక్క ఎదుగుదల చూసి వారవలేని వాళ్ళు పెట్టుకున్నట్టున్నారు. ఏమంటే అందరికీ నమస్కారం, నేను బన్నీ ఫ్యాన్ని, తగ్గేదేలే అని చెప్తూ, క్షమించాలి, తగ్గేదేలే ఏంటి, బన్నీ ఫ్యాన్ అయినా కాడి ఇక్కడ తగ్గాలి, తప్పదు. మీరు కేవలం అరెస్ట్ అయ్యి ఐదు గంటల వరకే భరించలేక మీ ఇన్ఫ్లుయెన్స్ వాడి ఏ రాత్రి రాత్రో లేదంటే వేకుజాను తెల్లారుకో ఇంటికి చేరుకున్నారు. అక్కడ ప్రాణమే పోయింది. దానికి మీకు వచ్చిన పెద్ద పెద్ద మహామహులు, హేమాహేమీలు, స్టార్ హీరోలు, స్టార్ ప్రొడ్యూసర్లు, స్టార్ డైరెక్టర్లు వచ్చి పరామర్శించడం, మిమ్మల్ని కలుసుకోవడం, కరచాలన చేయడం, అది మళ్ళీ దాన్ని మళ్ళీ మీరు వీడియోగా వేసి వైరల్ చేయడం, ఏమనుకుంటున్నారు? ఇవన్నీ చేయొచ్చా? ఒక కుటుంబం శోకసంద్రంలో మునిగిపోతే మీరు ఇలా చేస్తారేంటి అని ఆ పెద్ద మనిషి ఎవరో ప్రశ్నించాడు. అంటే నేను స్టేటస్లో చూశాను ఒక ఫ్రెండ్ది.
ఆయన సినిమా ఉద్దేశంగానే అల్లు అర్జున్ గారిని హీరోగా చూస్తున్నారా?
మరి
ఆ యాంగిల్లో చూస్తే ఆయన హీరో తగ్గేదిలే అన్న డైలాగులు వాడినప్పుడు ఆయన ఈ ఇది ఎందుకు అబ్జర్వ్ చేయలేదండి?
వాడినప్పుడు
సినిమా సక్సెస్ మీట్ పెట్టారు ఇప్పటి వరకు, మరి రెండు బేరీ చేసుకొని కదా మాట్లాడాలి.
పెట్టలేదు. ఎస్ ఎస్
ఇప్పుడు ఆయన బన్నీ అనే ఒక మనిషి అన్నట్టు మాట్లాడితే యాక్సెప్ట్ చేయొచ్చు.
అంటే ఆయన అనేది ఏంటంటే, మీరు ఏదైతే మీకు పరామర్శకు వచ్చి అందరూ పలకరిస్తున్నారో దాన్ని మళ్ళీ మీరు వైరల్ చేయడం ఎంతవరకు కరెక్టు, అది చెయ్యొద్దు, మీరైనా సజెస్ట్ చేయండి, మీ ఫ్యాన్స్కి హితబోధ చేయండి, ఇలాంటి సందర్భంలో అది కరెక్ట్ కాదు అని నేను ఆయన చెప్పడం కూడా భలే చెప్పాడు. నేను బన్నీ ఫ్యాన్, కానీ ఇలాంటి దగ్గరలో కొంచెం తగ్గాలి తప్పదు అన్నట్టుగా ఏదో మొత్తానికి అది నందిని పంది చేసి పందిని నంది చేసినట్టుగా ఏదో చెప్పొచ్చు.
ఇది ముక్కు కాదు, ఇది ముక్కు.
అంటే నాకు అక్కడ అర్థమైంది ఏంటంటే బన్నీ ఫ్యాన్ అంటూనే ఇతనికి బన్నీ అంటే నచ్చదేమో అనిపించేలా చెప్పాడు ఆ పెద్ద మనిషి ఎవరు. సో మీరు అన్నట్టు ఒక యాంగిల్లో ఇలా చూసింది, ఇంకో యాంగిల్లో నిజంగా ఇప్పుడు ఒకవేళ థియేటర్కి వచ్చాడు అనుకోండి, సైలెంట్గా వచ్చాను సినిమా చూసుకొని వెళ్ళిపోవాలనుకున్నాడు. బా ఏంట్రా ఎంత యారగెంట్, ఎంత పొగరేంట్రా, కనీసం బయటకు రాని రావచ్చు కదా, గ్లాస్ డోర్ దించి కనీసం చెయ్యి ఊపొచ్చు కదా, ఈయన ఎవడు కొరుకు తినేస్తాడా అనేవాళ్ళు మళ్ళీ వీళ్ళేగా. సరే ఫ్యాన్స్ కోసమే నా my fans నా నా ఆర్మీ అని చెప్పి పిడికిలు బిగించి ఇలా పదిసార్లు ఆయన ఫ్యాన్స్కి ఆయనే చాలాసార్లు కొమ్ము కాసే మనిషి, మరి వాళ్ళ కోసం అభివాదం చేయకపోతే మళ్ళీ వాళ్ళే కదా అనుకుంటారు, అందుకనే కదా చేశాడు.
అబ్సల్యూట్.
ఇది ఒక కోణం. మీరన్నట్టు రెండో కోణం శాపం ఎలా అంటే, మేబీ అంతా అయ్యింది, ఈవెన్ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో చనిపోయారు, ఆవిడ చనిపోయిన తాలూకా భర్త కేసు పెట్టారన్నారో అది కూడా కేసు విత్డ్రా కూడా చేసుకున్నారు.
ఎస్,
నెక్స్ట్ అబ్బాయి పరిస్థితి అయితే బాగాలేదు, అబ్బాయికి సంబంధించి ఏదైతే హెల్త్ బులెటిన్ సంబంధించి
హాస్పిటల్ రోజు రోజు బులెటిన్ రిలీజ్ చేస్తున్నారు. ఎస్,
ఎలా ఉన్నాడు, ఏంటి పరిస్థితి, వెంటిలేటర్ మీద ఉన్నాడు, సేఫ్ అయ్యాడు లేదని. అయితే ఇంతకుముందు చెప్పినట్టు మీకు ఆ పెద్ద మనిషి ఎవరో వ్యంగ్యంగా మాట్లాడాను కదా, అక్కడ కూడా ఆయన ఏమంటాడంటే, ఈ కేసు ఉంది కాబట్టి నేను అబ్బాయి దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను అని మీరు చెప్తున్నారు బన్నీ గారు, ఆ కేసుకి అబ్బాయి దగ్గరికి వెళ్ళడానికి సంబంధం లేదు, మీరు వెళ్ళండి అని వెళ్తే కదా తెలుస్తుంది వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, మీరు కేసు నడుస్తుంది కానీ ఇప్పుడు వెళ్తే బాగోదు అని మీరు అంటున్నారు, కానీ తప్పు మీ వల్ల జరిగింది కాబట్టి మీరు వెళ్ళండి అని కూడా అన్నాడు ఆ పెద్ద మనిషి. అంటే ఇవన్నీ పక్కన పెడితే ఒకవేళ మళ్ళీ వెళ్ళాడు అనుకోండి, ఆయన వచ్చాడు మళ్ళీ జనాలు మూగిపోరా, మళ్ళీ సౌండ్స్,
అది హాస్పిటల్ సౌండ్స్ అక్కడ ఇరగొడతారు, తగలబెడతారు మొత్తం.
పొరపాటున బన్నీ వచ్చాడని ఎవరైనా ఎలవ్ చేయకపోతే హాస్పిటల్ అట్మాస్ఫియర్ అంతా చెడగొడతారు,
అంటే అది ఇంటెన్షనల్గా కాకపోయినా జరగచ్చు, because అక్కడ చాలా సాఫ్ట్ థింగ్స్ ఉంటాయి.
జరగచ్చు. ఎస్, ఇప్పుడు మొన్న చిక్కడపల్లి స్టేషన్ దగ్గర కూడా మొత్తం ఆ జంక్షన్లో ట్రాఫిక్ జామ్ అయిపోయిందంటండి.
అంటే లైక్ కండి, ఇప్పుడు ఆర్ఆర్ఆర్ రిలీజ్కేగా, ఆర్ఆర్ఆర్ కాదు మన దేవరాకే కదా, ఎంత పెద్ద హోటల్ అండి, ఎంత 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 పెద్ద హోటల్, ఎంత పకడ్బందీగా ఉంటుంది, ఎంత కాస్ట్లీ.
నోవాటెల్ మొత్తం కుర్చీలు, అవును అవును, సెక్యూరిటీ
జనరల్గా కూడా మనం పోవాలంటే ఆలోచిస్తాం. అలాంటిది ఏం చేశారండి, మొత్తం మొత్తం
స్మాష్ చేస్తారు. అవును అవును. సో సో ఇక్కడ మనం ఎందుకు ఈ కోణంలో కూడా పోలీసులు ఆలోచించి కావాలని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారా అన్నట్టు కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు, అడుగుతున్నారు.
కొన్ని లక్షల రూపాయల.
మేబీ అంటే ఇలా చేయడం వల్ల రేపొద్దున ఎవరు కూడా ఎట్లాంటి పరిస్థితులు తెచ్చుకోకూడదని ఊరికే ఒక కొరడా జలిపించినలాగా ఒక చిన్న ఝలక్ ఇచ్చేలాగా పోలీస్ యంత్రాంగం ప్రవర్తిస్తుందేమో నేను అనుకుంటున్నాను. దీనికి రాజకీయ కోణం అంత చూసేంత సీన్ అయితే లేదు. అంటే అక్కడ ఆవిడ చనిపోయారు కాబట్టి ఇష్యూ పెద్దదయిందేమో కానీ ఒకవేళ తొక్కిసలాటైనా ఇంత ఇష్యూ అయ్యేది కాదు. దానికి మళ్ళీ మనం ఎంత రాజకీయ కోణం చూసేవాళ్ళమే కాదు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆ బెయిల్ క్యాన్సిల్ చేస్తామనడము, ఇది ఖచ్చితంగా ఇష్యూ అవుతుంది చుట్టుకుంటుంది అనుకోవడము, ఆ పిల్లడి పరిస్థితి కూడా విషమంగా ఉండడం, ఇవన్నీ కూడా ఆయనకి ఆయన అసలు యాజమాన్యం థియేటర్ యాజమాన్యం పెర్మిషన్ తీసుకోలేదంట. మరి ఆ విషయం ఆయన టీంకి అని చెప్పాలిగా, సార్ మీరు రావద్దు పర్మిషన్ లేదు. కానీ ఎందుకు మరి అంటే వీళ్ళ థియేటర్ క్రేజ్ కోసమో లేదా ఈ థియేటర్ దగ్గర వీళ్ళకి ఉండే రెప్యుటేషన్ కోసమో ఓకే మేమేదో హ్యాండిల్ చేసేస్తాం చూసుకుందాంలే అని అనుకున్నారా? సో మొత్తం మీద ఏదైతే ఆ కమిషనర్కి పెర్మిషన్ తీసుకున్నారో కమిషనర్ పెర్మిషన్ ఇవ్వలేదన్నట్టు కూడా మనం వైరల్ అయిన
కానీ ఇవి చూసిన తర్వాత నాకు ఒక క్వశ్చన్ అయితే మైండ్లోకి వస్తుందండి. ఇప్పుడు సినిమా మొత్తం చూసినాక మనకు అర్థమైంది రెండు పార్ట్స్. ఈయన ఎర్రచందనం దొంగ, సరే ఎవరెలా విమర్శించినా వాళ్ళ అర్థమయ్యే లాంగ్వేజ్లో ఎస్ ఎర్రచందనం ఎర్రచందనం దొంగనే.
అవును
ఆయన వర్సెస్ ఎవరు? ఫహద్ ఫాసిల్ గారు. ఎవరు? పోలీస్ పోలీస్ క్యారెక్టర్.
<laughs> అవును అవును
ఆయన చట్టంలో ఆయన లిమిట్ దాటకుండా యూనిఫామ్ ఒంటి మీద ఉంది కాబట్టి ఆయన ఏం చేయాలో మొత్తం అంతా చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఆయన్ని మూడు చెరువుల నీళ్ళు ఈయన తాగిస్తూనే ఉంటాడు. అది రీల్.
అవును అవును
అది రియల్గా వస్తే రివర్స్ అయింది అన్నట్టుగా నాకు అనిపిస్తుంది.
రీల్ అవును అవును
ఎంతవరకు కరెక్ట్?
అలాగే అంటే అది కూడా కొంత అనిపిస్తుంది.
అంటే ఇంత చులకన మేము పోలీసులు అంటే చూపిస్తాం మా తడాకా ఏంటో అన్నట్టే
ఎందుకంటే ఎస్ కరెక్ట్, మీరు బాగా కంపేర్ చేశారు. సినిమాలో కూడా బన్నీ అదే అక్కడ పుష్పరాజ్ అనే వ్యక్తిని ఏ ఏ యాంగిల్ అయితే ఆ యాంగిల్లో పట్టుకుందాము, వీడిని ప్రూవ్ చేద్దాము, ఇది స్మగుల్ చేస్తున్నాడు, ఎర్రచందన దొంగల్ని పట్టుకుందామన్న వ్యక్తికి ఎత్తుకు పై ఎత్తు వేసి అక్కడ పుష్పరాజ్ అనే వ్యక్తి తప్పించుకుంటూ ఉంటాడు. అది రియల్. రియల్ లైఫ్లోకి వచ్చేసరికి ఈయన అరే బాబు నా ప్రమేయం లేదు, సరే నన్ను అరెస్ట్ చేశారు, నేనేదో కొన్ని అత్యధిక పవర్స్ యూటిలైజ్ చేసో లేదంటే పెద్దగా తెలివి మేధావపరులైన లాయర్లను ఉపయోగించో బెయిల్ తెప్పించుకొని ఇంటికి వచ్చాను, అయినా కూడా ఆ బెయిల్ రద్దుకు సుప్రీంకోర్టుకు వెళ్ళడం, మళ్ళీ ఆ ఎవరైతే చనిపోయారో ఆవిడ భర్తతో విత్డ్రా కేసు విత్డ్రా చేయించినా కూడా మళ్ళీ వే థియేటర్స్ వైపు నుంచి థియేటర్ యాజమాన్యం పెర్మిషన్ లేకపోయినా, కమిషనర్ గారు పెర్మిషన్ ఇవ్వకపోయినా, ఆ లెటర్ వాళ్ళ దగ్గర లేకపోయినా, నో అని చెప్పిన లెటర్ ఇచ్చినా కూడా ఎందుకు వచ్చారు?
థియేటర్ నుంచి వస్తుంది. నా నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఇప్పుడు ఈ థియేటర్ కూడా ఒకవేళ బయటపడితే నెక్స్ట్ దిగే జిహెచ్ఎంసీఏ. పర్మిషన్ లేకుండా కట్టారు, పర్మిషన్ లేకుండా కట్టారు, రోడ్డు బార్డర్స్
<laughs> ఎస్, ఆల్రెడీ హైడ్రా నడుస్తుంది కదా.
ఇంక ఇంతే కదండి. ఇప్పుడు ఇబ్బంది పెట్టడం అంటే ఇదే కదా.
అవును అవును అదే అవును,
ఇప్పుడు జరిగిన విషయం ఎక్కడిది, ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది?
ఎక్కడ పోతుంది. అవును, ఇప్పుడు ఈవెన్ ఆయన ఎవడో పోస్ట్ చేసిన దాంట్లో చూస్తే అంత బాధల్లో ఉంటే మీకు ఎవరెవరో వచ్చి పర పలకరించారు, పరామర్శించారంటే వాళ్ళు వాళ్ళ స్వార్థంతో వాళ్ళు వస్తారు ఖచ్చితంగా.
కానీ స్టేట్మెంట్
స్వార్థమో ఫ్రెండ్షిప్ పక్కన పెడితే, ఇప్పుడు ఇలాంటప్పుడు కనీసం వెళ్తే రేపొద్దున మనతో సినిమా చేస్తాడేమో.
కానీ టీం మాత్రం టచ్ లేకుండా ఉన్నారా అంటే నో అని చెప్పాడా?
అవును.
టీం లేకుండా ఉంటారండి.
ఇంకోటండి, ఇప్పుడు ఆయనకి ఎవరెవరు కలిశారో, ఆయన చుట్టూ ఉండే మంది మార్బలము ఎవరెవరైతే ఆయన చూడడానికి వెళ్ళారో వాళ్ళు చాటుమాటుగా తీసిన ఫోటోలు ఎవరికి వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో రేటింగ్స్ కోసం, రివ్యూస్ కోసం వాళ్ళు షేర్ చేసుకుంటుంటే ఆయన ఏం చేయగలడు? ఆయన సొంత టీము లేదా ఆయన సొంత మేనేజరు ఆయన ట్విట్టర్ లేకపోతే అది ఎక్స్లో ఓపెన్ చేసి పోస్ట్ చేస్తే తప్పు.